హాయ్ అండి, welcome back to our channel Anu little Son. ఇంకొన్ని మంచి టిప్స్తో మీ ముందుకైతే వచ్చేసాను. ఈరోజు మనం పాడేసే వస్తువులు కూడా ఎలా ఉపయోగపడతాయో చూద్దాము. ఏం లేదండి, బనానా అనేది తినేసి పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా దాని మీద కొంచెం షుగరు కాఫీ పౌడర్ వేసి రుద్దుకున్నామంటే మొటిమ మచ్చలు ఇలాంటివి ఏమున్నా సరే బాగా పోయి బ్రైట్నెస్ వస్తుంది. ఇంకొకటి, ఇట్లాంటి మనం బ్లౌజెస్ అన్నీ వాడుకుంటూ ఉంటాం కదా, ఒక్కొక్కసారి కొన్ని లూజ్ అయిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు ఇమీడియట్గా అప్పటికప్పుడు బయటకు వెళ్ళాలి అంటే ఇంకా కాజా వేసుకునే టైం లేనప్పుడు మనకి ఎంత లూజ్ అయితే ఉంటుందో అంత టైట్ కావాలని చెప్పి పిన్నిస్ వేసుకున్నామంటే ఆ ప్లేస్లో మనం పిన్ అయితే నీట్గా పెట్టేసుకోవచ్చు. చూసారు కదా, షేప్ కూడా ఏమి మారదు, సేమ్ అలానే ఉంటుంది. అలాగే మన టిప్స్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు అంటే అస్సలే మర్చిపోవద్దు. ఎలా ఉందో ఒక్క కామెంట్ చేసి చెప్పొచ్చు కదా. ఇంకొకటి బనానాది చెప్పాను కదా, ఇంకొకటి వచ్చి టమోటా సేమ్ అలాగే కాఫీ పౌడరు కొంచెం షుగర్ అయితే వేసుకొని, పసుపు కూడా మనం కూరల్లో వాడుకునేది కాకుండా ఇంట్లో కానీ మన కస్తూరి పసుపు ఉంటే అది వాడుకోండి. దాన్ని కూడా మనం ఇన్స్టెంట్గా ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్ళాలి, బయటకు వెళ్ళి పార్లర్కి వెళ్ళే టైం లేదు అన్నప్పుడు ఈ చిన్న టిప్ అయితే చేశారంటే మంచి రిజల్ట్ అయితే వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. మనము గోధుమ పిండి ఎక్కువ మొత్తంలో కలిపేసుకొని కొంచెం చపాతీలు రుద్దుకుంటూ ఉంటాం, మిగిలిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు దాన్ని ఫ్రిడ్జ్లో పెడితే మళ్ళీ చపాతీ చేయడానికి తీస్తే చాలా గట్టిగా ఉంటుంది. అప్పటికప్పుడు ఒక్కొక్కసారి మర్చిపోతాం ముందే తీసి పెట్టడానికి. అలాంటప్పుడు ఈ చిన్న టిప్ చేశారంటే చాలా బాగా వస్తుంది, మెత్తగా అప్పుడు కలిపిన పిండిలాగే వస్తాయి చపాతీలు అయితే. ఏం లేదండి, ఒక గిన్నెలో కొంచెం వాటర్ అయితే పోసి ఇది కానీ పెట్టేసి మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఆవిరికి ఉండిచ్చామంటే కూలింగ్ అంతా తగ్గిపోయి బాగా మెత్తగా అయిపోతుంది పిండి కూడా, అప్పుడే కలిపిన పిండిలాగా ఫ్రెష్గా. ఇంకా మనం నీట్గా నార్మల్గానే చపాతీలు రుద్దుకొని చపాతీ అయితే చేసేసుకోవడమే. చపాతీలు కూడా చాలా మెత్తగా బాగా వస్తాయి, అప్పుడే పిండి కలిపినట్లా ఉంటుంది చూడ్డానికి. ఈ టిప్ నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, మనం రుద్దినా ఏమి ఇది అవ్వలేదు, కాల్చినా కూడా మనం ఎలా తిప్పితే అలా చాలా మెత్తగా కూడా ఉంటాయి. కొంతమందికి డౌట్ వస్తుంది, ఫ్రిడ్జ్లో పెట్టిన పిండి కదా గట్టిగా ఉంటాయేమో చపాతీలు అన్నట్టు, కానీ ఏముండదు. చూసారు కదా, నేను తిప్పేటప్పుడే కొంచెం చలాక్తో మడత పెట్టి చూపించాను, బాగా మెత్తగా ఉన్నాయి.
ఇంకొక టిప్ అండి, మనం పల్లీలు ఎక్కువ మొత్తంలో తెచ్చుకొని వేయించి పెట్టుకుంటూ ఉంటాం. ఒక్కొక్కసారి పురుగు పట్టేస్తూ ఉంటుంది. అలాంటప్పుడు వేయించినప్పుడు కొంతమందికి ఏగాయా లేదా అనేది తెలీదు. అలాంటప్పుడు ఒక పప్పు అయితే తీసుకుని మనం అట్లా ఒత్తి చూసాము అంటే పొట్టు ఊడొచ్చేస్తే మనకి బాగా వేగిపోయినట్టు పల్లీలు. ఇంకొకటి, మనం ఇట్లా ఒలిసినప్పుడు అది పొట్టు అంతా ఇలా ఇలా ఊపేస్తే అంతా పడిపోయి మళ్ళీ అదంతా తుడుచుకోవాలి. అలా కాకుండా మనం ఇలా జల్లిగంటు ఉంటుంది కదా, దాంట్లో అయితే వేసి ఇట్లా ఇట్లా అన్నాము అంటే పప్పులు మాత్రం ఉండిపోయి వేస్ట్ అంతా కిందకి వెళ్ళిపోతుంది. మనం ఫ్రూట్స్ తెచ్చుకుంటూ ఉంటాం కదా, మా బనానాలు ఏవైనా సరే, కానీ ఫ్రూట్స్ మొదలు ఉంటుంది కదా, అక్కడైతే టేప్ కానీ వేసి పెట్టాము అంటే ఎక్కువ రోజులు పాడవకుండా ఫ్రెష్గా ఉంటాయి. మెత్తగా అయిపోతే మళ్ళీ పండేమో బాగానే ఉంటుంది, కానీ పిల్లలు పైన ఇట్లా నల్లగా అయిపోయింది, మెత్తగా అయిపోయింది, మాకొద్దు అని తినరు. ఇలా చేశారంటే ఎక్కువ ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయి. మనం అపార్ట్మెంట్లో ఉండేటప్పుడు బయట ముగ్గులు వేసుకుంటూ ఉంటాం కదా, నాకు ముగ్గులు వేయడం అంత బాగా రాదు, ఏమనుకోకండి. అప్పుడు ఎంత ముగ్గురు అయితే వేసినా సరే తెల్లగానే రాదు, బాగా అలాగే ఉంటుంది. అలాంటప్పుడు ఈ చిన్న చిట్కా అయితే చేయండి. మనం ఉజ్వల ఉంటుంది కదా బట్టలకి వేసుకునేది, దాన్ని ఒక డ్రాప్ అయితే వేసి వాటర్ వేసేసి ఒక ప్లాస్టిక్ డబ్బాలో మనం ఏ ముగ్గు దేంతో అయితే వేస్తామో, చాక్ పీసులైనా ముగ్గురాయి అయినా సరే అందులో నానబెట్టేసి మనం ముగ్గు కాని పెట్టాము అంటే బాగా తెల్లగా కనిపిస్తుంది, ఎక్కువసేపు కూడా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఆ వాటర్లో అలాగే నానబెట్టి ఉంచేసేయండి. తర్వాత మనం 1-2 అయితే పర్వాలేదు, కానీ ఎక్కువ మొత్తంలో ఏదైనా బిర్యానీ చేస్తున్నాం, లేదంటే ఇంటికి ఎవరైనా బంధువులు వస్తున్నారంటే ఎక్కువ మొత్తంలో ఏదైనా ఆనియన్ పకోడీ ఇలా ఆనియన్ పకోడీ కోసం కానీ ఎక్కువ ఉల్లిపాయలు కట్ చేస్తూ ఉంటాం కదా, ఘాటుకి కన్నీళ్ళు వచ్చేస్తాయి. అలా రాకుండా ఉండాలి అంటే మనం నీట్గా ఒలిచేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో అయితే 10 మినిట్స్ కానీ పెట్టుకున్నామంటే ఏదైనా బౌల్లో పెట్టి పెట్టండి, లేదంటే అంత స్మెల్ వచ్చేస్తుంది. నేను ఒక్కటే కదా అన్నట్టు దాని మీద పెట్టాను. మనకి ఘాటు లేకుండా చాలా మామూలుగానే అనిపిస్తుంది, అస్సలు ఘాట్ అనేది కొంచెం కూడా అనిపించదు. తప్పకుండా ట్రై చేయండి నచ్చితే. అలాగే మనం పెరుగు రైతా చేయడానికి కానీ బిర్యానీలోకి ఉల్లిపాయలు కట్ చేసుకుంటాం కదా బ్రౌన్ ఆనియన్స్ చేయడానికి, అలాంటప్పుడు కట్ చేయాలంటే చాలా కష్టం అవుతుంది. కట్ చేయకుండా ఇలాగా మనం కొబ్బరి ఇవి తురుముకునేది ఉంటుంది కదా క్యారెట్, వాటితో తురిమేసాము అంటే ఎన్ని ఆనియన్స్ అయినా సరే చాలా ఈజీగా తురిమేసుకోవచ్చు. ఇంకొక టిప్ అండి, మనం మార్కెట్లో ఇట్లా తేనె తెచ్చుకుంటూ ఉంటాం, ఇట్లా ప్యాకెట్ సీసాలు అవైతే మనం ఇంకా చెప్పలేం, కానీ బయట కొంతమంది ఒరిజినల్ తేనె అని చెప్పి అమ్ముతూ ఉంటారు. అది ఒరిజినలా కాదా అని తెలుసుకోవడానికి ఒక చిన్న ప్లేట్లో హనీ వేసి కొంచెం వాటర్ పోసి బాగా కదిలిచ్చాము అంటే అదైతే మన తేనె పట్టు ఉంటుంది కదా చూడ్డానికి బాక్సులు బాక్సులుగా, ఆ విధంగా అయితే వస్తుంది తేనె. అలా వస్తే అది ఒరిజినల్ తేనె అని గుర్తుపెట్టుకోండి. నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.